సనత్ నగర్ డివిజన్ నాయకులు, కార్యకర్తలు శ్రీనివాస్ భవన్ నుండి సెవెన్ టెంపుల్స్ వరకు రోడ్ల పరిస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సనత్ నగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ డాక్టర్ కోటా నీలిమ నిర్విరామ కృషితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇక్కడి రోడ్ల పరిస్థితి గురించి విన్నవించడంతో వారి చొరవతోనే నిధులు మంజూరయ్యాయని పేర్కొన్నారు. కానీ స్థానిక ఎమ్మెల్యే మాత్రం సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టుగా గొప్పలు చెప్పుకుంటున్నారని కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. Sanath Nagar Manasa T V reporter Sampath Kumar.
पहले आप नाम रोड फरवरी से कंटिन्यू ये रोड के लिए हम लोग मैडम से, म्यूनसिपल डिपार्टमेंट से सबसे फाइट करके आ रहे हैं। Next month next month next month बोल के हमारे इन्फॉर्मेशन दी है। जब रोड का काम हो रहा, हम लोग को इन्फॉर्मेशन नहीं दी अभी तक। हमारे मैडम के अंडर में ये काम सैंक्शन हुआ, फिर भी हमारे मैडम को ये लोग इन्फॉर्म नहीं करे म्यूनसिपल डिपार्टमेंट वाले। म्यूनसिपल कमिश्नर को मैडम भी फोर्स करे, डिवीजन लोकल बॉडी को भी मैडम फोर्स करे, बाद में भी हमारे को इन्फॉर्म नहीं करके ये लोग बीआरएस वालों से इनॉग्रेशन करा रहे। तो हमारे मैडम को ये लोग क्या समझ रहे? हम जो भी होंगे मैडम के खातिर, इनके खातिर, सबके खातिर, हम गवर्नमेंट के खातिर भी हमें अपोजिशन वालों से हम लड़ने के लिए तैयार हैं।
డివిజన్లో డివిజన్ ప్రెసిడెంట్ని నేను మీకు ఒకటే కోరేది, మా నీలిమ మేడం చేస్తున్న పనులు ఇంతవరకు ఎవరు చేయలేదు. మా మేడం శాంక్షన్ చేశారు. ఇప్పుడు వేరే వాళ్ళందరూ వచ్చేసి ఇవన్నీ చెప్తున్నారు, చేస్తున్నారు. కాబట్టి మా మేడమే గొప్ప అనేసి మా మేడం గురించే మేము చెప్పుకుంటున్నాము. మా మేడమే గ్రేట్ అని చెప్తున్నాము.
శ్రీనివాస భవన్ రోడ్ వరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు మేము వంద లెటర్స్ ఇచ్చినాం కాంగ్రెస్ తరఫు నుంచి. లోకల్ కార్పొరేటర్కి కానీ ఎమ్మెల్యేకి కానీ ఎన్నిసార్లు మేము రిప్రజెంటేషన్ చేసినా కానీ ఎవరు దీన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ కోటాలో ఈ రోడ్ శాంక్షన్ అయింది. ఇన్ఛార్జ్ గారు నీ కోటా నీలిమ గారు చాలా కష్టపడ్డారు ఈ రోడ్ గురించి. మున్సిపల్ వాళ్ళు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఎవరైనా అట్లీస్ట్ ఇన్ఛార్జ్కి ఇన్ఫార్మ్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే మా గవర్నమెంట్లో ఇన్ఛార్జ్ మినిస్టర్ దగ్గర నుంచి బడ్జెట్ శాంక్షన్ అయింది. ఇది మాకు బాధ ఏముందంటే ఇంత పెద్ద రోడ్ అయ్యేటప్పుడు ఎమ్మెల్యే వచ్చిండు, ప్రోటోకాల్ ప్రకారం ఇనాగ్రేట్ చేసుకుని, కానీ ఇన్ఛార్జికి కూడా చెప్పాల్సిన బాధ్యత మున్సిపల్ వాళ్ళది ఉన్నది. చెప్పలేదు, దానికి మేము ఖండిస్తున్నాం.
చెప్తలే.
మీద ఇక్కడ సీసీ రోడ్ కోసం మేము అందరు నాయకులం కలిసి, కార్యకర్తలు కలిసి, సీనియర్ లీడర్స్ కలిసి, మా డాక్టర్ కోట నీలిమ సనత్ నగర్ ఇన్ఛార్జ్గా ఉన్న ఆవిడకి మేము అందరం కలిసి కంప్లైంట్ ఇచ్చేసాము. లేక లెటర్ ప్యాడ్ మీద అందరినీ మెన్షన్ చేసి ఇచ్చాము. తను దీని గురించి వచ్చి చూసి ఆ, ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు జన ప్ర- ప్రజలు అనేసి ఆ, వచ్చి రోడ్డుకి సర్వే చేశాక కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ రోడ్ శాంక్షన్ చేయించారు సీసీ రోడ్ కోసం. దానికి తను మొత్తం సాయశక్తిలో కృషి చేసి తీసుకొచ్చాక దీన్ని బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం చాలా ఉమ్, తప్పుగా ఉంది. ఇది చేసింది మొత్తం డాక్టర్ కోట నీలిమా మేడం, సనత్ నగర్ ఇన్ఛార్జ్గా చేస్తుంది ఆమె. ఆమె ఆమె కృషి చేసి తెప్పించింది. కానీ వీళ్ళు ఆ, వచ్చి హంగామా చేసి ఇక్కడ అన్నెసెసరీగా న్యూసెన్స్ క్రియేట్ చేసి మేము చేసినాం అన్నట్టుగా. కానీ వీళ్ళు ఏం చేయలేదు, టెన్ ఇయర్స్ నుంచి చేయలేదు. దరిద్రంగా ఉంది ఈ రోడ్డు. అయినా ఆవిడ వచ్చి మొత్తం సర్వే చేసి చూసి మా- మా కార్యకర్తలు చెప్పినాక, నాయకులు చెప్పినాక ఆమె వచ్చి చూసి చేసి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని చేసింది, శాంక్షన్ చేసింది సీసీ రోడ్ కోసం. ఇది వచ్చి.